ఓ రామ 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 రామ. అంటే అంటే 7 రోజులు అన్నారు, పాడంటే 15 రోజులు, మాసం అంటే ఒక్క నెల, 12 మాసాలు అంటే ఒక సంవత్సరం అన్నరేనా? ఒక్కేడు బిడ్డేనమ్మా. రెండేళ్ళ బిడ్డ మూడేళ్ళ నాడు ముచ్చట ఆడుతుంది, నాలుగేళ్ళ నాడు పిల్లలు సాగుతుంది, ఐదేళ్ళ నాడు అమ్మానే పిలుపత్తందమ్మ.
అలా అమ్మా ఓ మమ్మీ ఓ అవ్వా ఓ బువ్వా ఓ నా షియా ఓ.
అన్ని నువ్వే అంటే ఇక నేను ఎప్పుడన్నా వాని
ఏందన్నా సందు కూడా పోయినావు.
సందు చూసుకొని పోవానన్నే.
ఏ ఏడ సందు సందు పాడు.
మమ్మీ, నేను పెద్దదాన్ని అయినా.
ఓ
ఇక నువ్వు పెద్ద దానివైతే నీకేం రంది బిడ్డో, దౌడోళ్ళు మొత్తం నీకే పెడతారు.
ఏ ఏంటిరా పెట్టేది?
కాదు పాప, నువ్వు పెద్ద మనిషి అయినవేమో కుడుకలు పెడతారు అంటాను.
ఆ గట్లా యూజ్లెస్ ఫెలో.
ఏంటిది ఏంటిది ఏంటిది?
మమ్మీ, నేను పెద్ద పెరిగినా
రాంది నన్ను యూనివర్సిటీ అంటాను దేవుడు.
ఏందావురా?
అది నువ్వని ఆగమా ఎవరు ఎట్లయితే అట్లా కానీ
అసలు దాని అర్థం నీకు ఎరికేనా?
ఎరికేనా? నువ్వు అక్కడ రాను అన్నట్టు.
అంటే నన్ను లవ్ చేస్తాను నువ్వు అన్నట్టు.
నా బల్లం బల్లం అన్నట్టు.
బిడ్డ నువ్వు పెద్ద పెడుతున్నాడు ఏం చేస్తున్నావే?
మమ్మీ, నాకు బంగారు పళ్ళు నాకు ఆమె వేస్తే నాకు ఆమె తినిపియాలా పో.
ఓ బిడ్డ బంగారు పళ్ళెం.
బంగారు ఏడున్న తల్లి మనింత తోలుపల్లి ఉన్నదిగో.
మమ్మీ, ఆ తోలుపాల వాటి నేను తినపోవే.
ఓ ఇది తోలుపల్లి అని ధిక్కరించద్దే.
ఎందుకే అమ్మా?
దీన్ని పట్టుకొని రోజు రోజు 12,000 సంపాదించుకుంటాను.
మీద పుల్లు బాక్యడ కాలిపోతుంది, నల్ల పక్కల్లా పోసిపోతారా.
నీ బాడీ అది ఉన్నది చాలుకున్నది ముంగట పెడితే ఎందుకు రాదు
భాగ్యవయ్యాల రాష్ట్రాలు తెప్పించింది.
మమ్మీ, అలా పచ్చబ్బల కూరే
మార్గం అది అప్పుడు అది పరమన పచ్చబల కూర వేసుకుంటారా?
నా ఇష్టం.
అద్దే ఓ
మమ్మీ, అల్లొకటయ్యే
మళ్ళీ
అలా మా అమ్మ బద్దే
పొల్ల చిల్క పలుకులు లాత మాటలు ఎంత ముద్దుగా వస్తానై మా అమ్మ బద్దెయ్యి.
రోజు వారికి డప్పీరు సాటి మీద ఏడిదిరా నా బిడ్డ అన్నది ఎవరన్నా ఇందులో నువ్వే బాగా తిరుగుతాను మరి ఏడిదా అది కూడా వేసిన.
మాడికే పచ్చడా. మమ్మీ, అలా నీ అమ్మ బద్దే.
ఓ భర్తని
కడుపుగాల గుమ్మడికాయ వక్కలనుకుంటుందా, అనికాయ వక్కలనుకుంటుందా? మీ అమ్మది మా అమ్మది.
ఏంటిదే?
నిమ్మకాయ పచ్చడా.
అది కూడా వేసిన.
మమ్మీ ఇక గుడ్డు కట్టు.
బో.
పోరి గుడ్డు పాడవడ. మీ అవ్వ బాసుకోడి దుట్టుకోడే పోరి. మీ అవ్వ గుడ్డు పెట్టాలంటే డోలీరయ్య 25 మూల గుమ్మి అల్లాలి, అవ్వని అమ్మాలి, పగటిని తాటికే అంత గుడ్డు పెట్టాలి, నీకు బలుకొచ్చి ఆమ్లెట్ వెయ్యాలి, అన్నం తినిపియాలి.
అయ్యా ఆ గుడ్డు నీకే ఇస్తాంరా.
నీ గుడ్డు పాడుగా తాటికాయ అంత గుడ్డు నేను 6 నెలలు తింటే దానికి తాదిరా. నేను సగం తింటా, పెంచదు సగం కొనబోయి మాకు రాయమల్లికి ఇస్తా. ఆయన వాద్య కళ్ళు కాడికి పట్టుకపోయి రోజంతా తప్పరించుకుంటా ఆకలి తాగాలి, రాక తినాలి.
మమ్మీ కోడిగుడ్డే.
ఏ తిన్నే?
ఇక మమ్మీ ఇక వండే.
ఓ ఇయ్యంట.
ఈ చేపలో సారి పండ, పప్పలో సారి పండు.
ఏంటిదే?
నీ అవ అంచుకు అలటి పండు.
రేపు సెల్పూరు వాంగ కోరమ్మ డబ్బా కాడ కొనిత్తా, తినబెట్టుకొని తీసుకొని పోతా.
మమ్మీ నాకు మింగుడు పండు కావాలా పోయే.
ఓ మింగుడు
నీ అవ్వ మింగుడు
మీ అవ్వ మింగడి పండు అద్దా?
అరే అంటాండే.
మీ అవ్వ మింగడి పండు అద్దా అంటారా?
నువ్వు ఇట్లయితే వాడు వస్తాను మంచిగా ఉన్నదా?
అంగుర పండే.
అంగూర పడకత్తాను వాడిని ఒక మింజను సంపాదిస్తాను.
అదంతా కలిపే కలిపే మంచిగా కలిపే.
కలిపిన బిడ్డ కలిపినే.
శ్రీరంగ పట్టు, శ్రీరంగ పట్టు, లంగ బంజ, లంగ కదిలి, లంగ కదిలి.
నీ అవ్వ మంచిగా లేదు,
నువ్వు ఆగమాగం చేయకే, అంత ఎట్లా చేస్తాను?
అంత మంచిగా లేదే.
ఏం చేయనే?
వెనక కుక్కలకై ఆగో గా కుక్కకే ఇట్లా చూస్తా గుళ్ళు
ఏ కుక్క చేయాలి?
ఏమో చీకుతాంది ఏందవ్వా పాడు.
కుక్కకు.
అబ్బో జరో కానీ ఏంది ఏలేందుకు చెప్తాను?
ఎందుకంటే నీ కథగాడు ఖర్చుతో నా ఎలిన కప్పుచ్చ పోసిందే. ఇక నువ్వు చీకు
కుచ్చవేలే.
కుక్క.
అది గుండోని మీద పోసింది.
బిడ్డ బిడ్డ, అందుకే అన్నారు మక్కి మక్కని పండ్ల మధురం ఎంతో తీపు, అచ్చిరాని మాట ఎంతో ఆనందం.
ఆ, ఆ, ఆ,
పసి పిల్లల మాటలు వజ్రాల మూటలు నామా.
మమ్మీ వస్తానా? ఎత్తుకుని నాకు ఆమె తినిపించాల పో.
ఎవరా నేను అవ్వను కాకుంటే బిడ్డ కాకుంటే నిన్నెవడు పోతాడే?
నన్ను ఎత్తుకోవాలా పో,
మెత్త దొక్కిన పత్తి పత్తోడైతాను.
లేకుంటే చీరంతా చింపుతా,
ఆ.
చీర చింపి
నీది కూడా చింపుతా.
మీ అవ్వ చింపినాక
ఇక ఇద్దరం పోయి హనుమాన్ గుళ్ళే పోతాం.
ఇద్దరం పోయి హనుమాన్ లేడు పోవాలి కొండగట్ట.
ఆ,
కొండగట్టు మీద పోతాడు.
నీ వాంచనికి వచ్చిన వాళ్ళు మీ పూజ చేసిపోవుడే.
ఆపద వచ్చిన వాళ్ళు ఇక మాకే మొక్కాలి.
అవ్వని వాంచను.
ఆ, అంజనా గాత కాగడిగా.
నిన్ను ఎత్తుకుంటేనే తింటావానే, లేకపోతే తినవా?
అవునా మమ్మీ? తినను.
సరే పర్వాలేదు బిడ్డ, ఎత్తుకుంటేనే తింటావానమ్మా. లాలియో లాలి అనేరా నా కన్న బిడ్డ లాలవోతి వీరగోపాలుడనేరా. గుత్తు గుత్తు జడలేసదా నా కన్న బిడ్డ అక్రోగోపాలుడనేవా.
గొర్ర కొడుకో దౌడరాజే ఘోరం.
మమ్మీ ఎగై
ఇంకెక్కడికెక్కే
ఎగయ్యే మమ్మీ తంతలకు ఎగయ్యే
అమ్మకో తంట సంపాదించిందట.
ఎగై తంతలకు ఎగై.
నువ్వు పోరే, నువ్వు ఆగ ఎట్లా ఊగుతాను.
ఆహా
ఊరు తంతల పడ్డది ఇక.
ఓరి పాడగా తక్కువ బరులు 78
మంకురాయ వాళ్ళు శిల్పి అవుతాడు శిల్పి.
మమ్మీ 33 ఉన్నదే.
అంతేనా? లాలియో లాలి అనేనా ఓ భార్య
ఓ మంకురాయ వాళ్ళు పండుడు చూడు చిత్తకాయల కుక్కలు పడినట్టు గదేనా పండుడు అన్న తక్కువ పండుడు ఆ దౌడు రాజే.
నిన్ను ఎత్తుకుడు ఎక్కువ అని కూగుతారని
నీ అమ్మ నేను అలిగినా పోవే, ఎందుకంటే చిన్నప్పుడు నన్ను ఎవరికి ఇచ్చినవే?
ఎందుకు? నువ్వేందుకు బాపమ్మకి ఇచ్చిన
ఆ బాపమ్మ,
నారాయణపురం బాపమ్మ ఏం పేరు ఉండే బాపమ్మ పేరు.
ఆ బాపమ్మ తింటా నేను తింటా పో.
లేకపోతే తినవా?
తినా.
చూసిన నా బిడ్డ ఎంత ప్రేమ కలదో. బాపమ్మ అంటే గంత ప్రేమ. అదే నువ్వు మంచిగా చేయడా బాపమ్మకొక బుక్క
పెట్టేవన్నా
బాపమ్మకొక
పెట్టేవన్ను
బిడ్డ పెట్టకున్నా పెట్టినంత మాట మాట్లాడినావు. బాపమ్మ అన్నం తిన్నట్టే. బిడ్డ బాపమ్మ అన్నం తిన్నట్టే. కానీ నేను బల్లె తీసుకుపోతా.
మమ్మీ
రెండు జడ తెత్తిట్రా.
ఆ బాపమ్మ దుషి రెండు జడలేసి బాపమ్మ బడికత్తను నేను అత్తపో.
పోనీ అవ్వ చిన్నప్పుడు వాళ్ళు అవ్వ వేసిందో వేయలేదో మీ అవ్వని అయ్యాను పో. ఆయన పేరు ఏమో ఉంటే పోషావా? పోనీ అవ్వ నారాయణపురం పోషావకు మీ అవ్వని అయ్యాను పో. ఆయన చూద్దాం నవ్వుతాడు.
ఏ ఇప్పుడు రెండు జడలు ఎత్తే బింగి కొరి ఉన్నట్టుండదు ఆమె.
పోషావా?
బిడ్డ ఇప్పుడు బాపమ్మ జడేసుకో, చిన్నప్పుడు వాళ్ళు అవయవచ్చు కానీ బిడ్డ స్కూల్ డ్రెస్ ఎత్తిట్రా.
మమ్మీ బాపమ్మ స్కూల్లో చేస్తాను నేను వేసుకుంటా పో.
ఓ ఏరి వచ్చేది చలికాలం పోషావకు పంజాబ్ డ్రెస్ అయ్యా ఇటు బంచ.
బాబమ్మ స్కూల్ డ్రెస్ వేసి పంజాబ్ డ్రెస్ వేసి రెండు జడలు వేసి రోడ్డు మీద నిలబెడితే ఎటు లారీలు గట్టే ఆగుతాయే నవ్వా.
ఏనావా
బాపమ్మకి ఇప్పుడేం జడేసుకుంటది కానీ రావే బిడ్డ అని ఆ బిడ్డ నెట్ట పెట్టుకొని ధరమాయించుకోలు వాళ్ళ వేటికమ్మా పళ్ళల్ల తేని చేసింది.
ఓ
సుందరమా నా బిడ్డ చదువుకోవాల, చదువున మంతురాలు కావాలని అవా కంటకని పాపను చంపుకోని బిడ్డను సాది పెద్ద చేసి బల్లల ఏనాడు తేని చేసినప్పుడే రాజుల పిల్ల కాబట్టి నాలుక మీద నక్షత్రం ఉన్న బిడ్డ అపరూప సుందరి చూడవమ్మా. ఆ సారు చెప్పిన గుణపాఠమా సారు చెప్పిన
గుణపాఠము
గునికి దసరంత ఉన్నదా.
ఒకరి కూతురు 100 పాటలైనా వారు చెప్పిన గుణపాఠం గురించి రాయబట్ట కూతురు చెప్పిన పాఠం మాపనప్ప చెప్పబట్ట మాపన చెప్పిన పాఠం కూతునప్ప చెప్పబట్టరా. చదువున వాళ్ళ అంటే అంటే బిడ్డ చదువు సాత్రాలు రంగు. 12 ఏళ్ళ బిడ్డ అప్పటి వరకు తండ్రి చచ్చిన గురుతు తెలియదు, ఇద్దరు అన్నలు ఉంటారన్న సంగతి తెలియదు, వదినలు ఉంటారన్న సంగతి తెలియదు. మరి మంత్రి మల్లన్న గుడిసె కాడ అన్నం తింటాంది, చదువుకుంటాంది. అరే మరి 12 ఏళ్ళ బిడ్డ నాడు చూడు, ఆ బిడ్డ బల్లకెళ్ళి ఇంటికి రాంగా ఆ బిడ్డ వచ్చి మాత్రం అనగా గుడిసెకాడ బుక్కడ అన్నం తింటాను. అన్నం తింటా ఆ మంత్రి మల్లన్న కళ్ళ చూసిండు.
ఓ తల్లి శకుంతలదేవి, నీ కొడుకులు కనుకనేమి దగ్గర రాని ఎన్నాడు గట్టు కట్టెలు కొట్టి గంగ నీళ్లు తాగి నీ చేతి బుక్క తిని బతికినోంచి నా గుడిసెకాడ బతుకుమని తీసుకొచ్చాను. ఇక నాకు శాతన అయితే లేదు, గట్టు కట్టెలు కొట్టుకు రాలేను, పైసకు పరకకు అమ్మలేను, మిమ్మల్ని నేను రాదలేను, మీరు ఆకలికి అంగోలిత్తంటే ఈ పేదోని మీ కష్టం నేను చూడలేను, నాకు పెట్టేటోళ్ళే లేరు తల్లి, మీ కష్టం నేను చూడలేను, ఇక నా గుడిసె మీ దిక్కున్న కాడికి పోరి నాకు శాతన అయితే లేదు అన్నాడు బిడ్డ 12 ఏళ్ళ నాడు.
అయ్యా నిన్ననేది ఏమున్నది కొడక, నీ రెక్క మూలకు పడ్డది బుక్కడ ఓ దొరుకుదలేదు. అవ నీ దిక్కున్న కాడికి ఓండి, అవ్వ దిక్కున్న కాడికి ఓళ్ళప్పుడు బిడ్డ రెక్క పట్టుకొని గుడిసె ముంగడికెళ్ళి ముందుకు మూడడుగులేసి పోబోతా అంటే
ఆ మంత్రి మల్లన్న చూసిండు. ఓ తల్లి, నీ కొడుకులు ఇళ్ళలోకి పోతే దబ్బున, నీ కొడుకులు కోడళ్ళు దగ్గర తీసినా ఏం లేదు తల్లి, ఒకవేళ కానిపోని మాటలంటే కనుకనేమి నీ మనసు బాధ పెట్టుకొని కనుకనేమి మీరేదన్నా ఇష్టం ముచ్చుకొని మీ ప్రాణాలు తీసుకుంటే నీ బిడ్డను దానిన ఫలితము దక్కది. నీ కొడుకులు కాదన్నట్టయితే మళ్ళీ తిరిగి గుడిసెకాడికే రాని తల్లి, ఎట్టనన్నా బతుకుదాము అన్నాడు.
కొడుకులు కోడళ్ళు కాదంటే కనుక నేను బాగా అరే ఎట్టనన్న బతుకుదామవ్వ గుడిసె కాడికేర్రా అన్న వల్లే అన్న ముచ్చట పక్కనున్న బిడ్డ ఇన్నదమ్మా. పక్కనున్న బిడ్డ అంత వరదాకా బిడ్డకు అన్నలున్న గుర్తు తెలియదు, వదనలున్న గుర్తు తెలియదు, తండ్రి తెచ్చిన గుర్తు తెలియదు ఆ బిడ్డకు. అవ్వా ఇన్ని రోజుల బట్టి అవ్వ బోధన బోధిన్నావా, బల్ల పోయి చదువుకున్నావా, ఇవాళ మనం ఇల్లెళ్ళిపోతాడు గుడిసె కన్ను తెలుగు బొమ్మన వల్ల పోతా అంటే అవ్వ నీ కొడుకులు కోడళ్ళు కాదంటే మళ్ళీ గుడిసె కాడికే రా అని అన్నాడు. అవ్వ మన చరిత్ర ఏందన్నప్పుడు అవ్వ ఆనాడు ఆ తల్లి అనుకున్నది కాలమే రావాలి, గంధారులు బయటపడాలి, నిప్పును గుప్పిట్ల పట్టుకుంటే ఆగదు, నీయం కడుపులుంటే ఓనాడు కాకుండా ఓనాడు బయటపడక తప్పది, దైవం వచ్చింది చెప్పక తప్పది అనుకున్నది. ఓ బిడ్డో ఈ నగరమే చరాచర నగరం. మీ నాన్న చరాచర మహారాజు. బిడ్డ, నీకు ఇద్దరు అన్నలు సూర్యసేన రాజు, చంద్రసేన రాజు. నీకు ఇద్దరు వదనలు సూర్యకాంత, చంద్రకాంత. ఇద్దరు కొడుకులు ఉంటంగా నాకు బిడ్డ కావాలని సురాన యాత్రలు పూజలు చేస్తే భగవంతు నిన్నోడి కట్టిండు. పూజలు ఎత్తిన 21 దినము తెల్లారి గనక మీ నాన్న కత్తిని కాడికి పోతా అంటే నిద్ర వచ్చిన వాడు మరి పండుకొని ఉండంగా నిద్రలు నిద్రల వాయములు కళ్ళబడి రా రా అని బాధిస్తే, బామా నేను పోతాను మన బిడ్డ పైలవాని నా చేతులు పెట్టి మీ నాన్న కాలం అయిపోతే నీ ఇద్దరు అన్నలు ఇంటికెళ్ళి బయటికి వెళ్ళలేదు. ఊళ్ళో ఉన్న ప్రజలయ్యా మీ భూముల్లో మరి ఇల్లు ఏర్పాటు చేస్తురా అంటే ఆ దొంగ లంజ కొడుకు మీ ఇల్లు ఏర్పాటు చెయ్యం, ఏనన్నా కాలేసుకో పొమ్మన్న వాళ్ళ ఆ ముచ్చట నాకు చెప్పుతే నేను పోయి కొడుకుల కాళ్ళ మీద పడితే కనికరం కలగలేదు. మంత్రి మల్లన్న భూమిలో కనుకనేమి మీ నాన్నను దానం చేసుకొని నీళ్ళ మునిగి ఇంతకు రానిస్తే రెండు ముట్టుడున్న లంజం ఇంతకు రావద్దా అని పెడ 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 దెబ్బలు కొడితే ఇదే ఇన్ని రోజులు సాదిన మంత్రి మల్లన్న అవ్వా నీ కొడుకులు కోడళ్ళు కాదంటే నా గుడిసెకాడ బతుకుదురా అని తీసుకొని వస్తే నిన్ను గుడిసెకాడ దాదుకున్నా బిడ్డో, నా గుడిసెకాడ దాదుకున్నా బిడ్డ, వాళ్ళు పంచన్న పాపకారి నీ అన్నలో బిడ్డని అన్నలు గట్లంటే ఆనాడు ఆ బిడ్డకు నానాది కట్టిండు. నా బతుకు పాడవడ పుట్టంగానే నా బతుకు పుల్లందాల బతుకయిందా, పెరగంగా నా బతుకు దెప్పండ్ల పాలయిందా. అవ్వా అన్నలకు ఆనాడున్న కోపం ఈనాడు ఉంటుందా? నేను అన్నల చూస్తా, అన్నల దగ్గరికి నన్ను తీసుకపో అవ్వా అని అంటే అద్దంటే ఆ బిడ్డ అయినదా అని.
వా
బిడ్డ నీ అన్నల చూపిస్తా, నీ వదినల చూపిస్తా, కానీ మన ఆకిలి దొక్క అని అరుగు దొక్క. ఒకవేళ అయ్యో చెల్లని దగ్గర తీసుకున్నట్టయితే వాని ఇంట్లోకి అత్త ఆకిట్ల గడమ కాలం ఉండి నీ అన్నల చూపిస్తా రా బిడ్డ. నువ్వు ఒకవేళ నా బిడ్డను అద్దంటే ఇంటలేదు, బలివీటికి అద్దాన్ని తీసుకపోతే మా అవ్వ పాడవడ, మా అన్నలు మంచోళ్ళో చెడ్డోళ్ళో నాకు తెలియదా, మా అన్నలు చూపించపాయనని నా బిడ్డ నన్నెన్ని తిడుతుందో అనుకున్నది. నీ అన్నలా చూపిస్తారా అని బిడ్డనంటే పెట్టుకొని నావా
వా
ఆ కొడుకుల బంగులాల వేడికత్తాంది.
వా.
రావమ్మ నా బిడ్డ, నా బిడ్డ సుందరమ్మ. బిడ్డనంట పెట్టుకొని తల్లి వస్తా ఉన్నారా. కొడుకులానే బంగులాల బంగులాల వేడి బంగులాల వేడికి రాను వచ్చే నా తల్లి. ఆ బంగులాల వేడి వచ్చి గలవ ముంగట ఉన్నది. ఓ బిడ్డ, ఏమన ఏడేడు మేడలు అవో ఈ ఇంట్లో ఓ గలవ ముంగట ఉన్నది. నీ పెద్దన్న సూర్య జనరాజు, నీ చిన్న చంద్రజనరాజు. అవో అక్కడ కూర్చున్నది నీ పెద్ద వదినే, చిన్న వదినే. ఇంకా వాళ్ళేరమ్మా మీ ఇద్దరు వదినాళ్ళు, మీ ఇద్దరు అన్నలనే ఓ గలవ కాడ ఉండి బిడ్డకు చూపించింది.
అయ్యయ్యో నాన్న,
అయ్యో నాన్న,
దయగల నాన్న,
నాన్న,
తోడబుట్టిన చెల్లెనురా, నీ చెల్లెలున్నా అన్నా, దాండా దగ్గరికి నా దగ్గరికి తీసుకోవా, నీ కాళ్ళు మొక్కుదా
తోడబుట్టిన చెల్లెలురా, నీ చెల్లె ఉన్నా దగ్గరికి దగ్గరికి తీయాలేవా, నీ కాలం ఒకేలా.
వచ్చే దొంగలంజే నీకు అన్ని ఎవడన్నాడు?
అన్నా. అన్నా లంచన్న మాట కాదే అన్నా, అన్నా నీ నోటికి ఎట్లా వచ్చరా నాన్నో అన్నా. అయ్యో నాన్న దయగల అన్నా నాన్నో,
అయ్యో నాన్న దయగలను నాయన,
నా అయ్యో నాన్న దయగల అన్నా నాన్న, నా
అయ్యో నాన్న దయగలను నాయన,
నేను తోడా పుట్టిన చెల్లెను కదరా నాన్నో,
కూడా పుట్టిన చెల్లెలు కదరా నాయన,
నా లంచే అన్న మాట కాదు నాన్న,
అల్లంటిన మాటలు నోటికి నాయన,
నా నీ నోటికి ఎట్లా ఎట్లా వచ్చేరా నాన్నో,
నీలోని ఎట్లా ఎట్లా వచ్చేరే నాయన,
నీకు 10 కోట్ల ధనం ఉన్నారా నాన్న,
మరి
నా పశువు కుంకుమ చెల్లెను కాదురా నాన్నో,
నాయన, చెల్లెనున్నారా నాయన,
నీకు కోట్ల ధనము నీకు ఉన్నారా నాన్న,
ఉన్నారా నీకు ఉన్నారా నాయన,
నేను కోకారక చెల్లెను కదరా నాన్నో,
ఊగారికి చెల్లెను గారా నాయన,
నా లంచే అనే నన్ను అంటివా నాన్నో,
లంజేరాని నన్ను అంటిరా నాయన,
నీకు 10 కోట్ల ఆవులున్నారా నాన్న,
అది అవునున్నారా నాయన,
నేను ఆవులాగే చెల్లెను కదరా నాన్నో,
ఆవులాగే చెల్లెను కదరా నాయన,
నా గదికొక్క నాడు కదన్నా నాన్న,
ఏడాది కొడుక నాడుగారనా నాయన,
రాకిట్ల పండుగ వచ్చిన నాడే నాన్నో,
రాగిళ్ళ పండుగ నాయన,
నేను రాకిడి కట్టే చెల్లెను కదరా నాన్న,
రాగిడి కట్టే చెల్లెను కదరా నాయన,
నా ఐదెళ్ళ కోనాడు వచ్చే పండుగ నాన్న,
ఐగిళ్ళ కోనాడు చక్కెర కొడుక నాయన,
నా కొడుకల పండుగ వచ్చిన నాడే నాన్నో,
కుడికాయ పండుగ నాయన,
నీకు కొడుకలు పెట్టే చెల్లెను కదరా నాన్నో,
నాయన.
కన్నీళ్ళతోటి నీ కలురా నాన్న.
కన్నీళ్ళతోటి నీ కలురా నాయన.
నీ కళ్ళు నేను కడుగుతాను నాన్న.
నీ కళ్ళు నేను కడుగుతాను నాయన.
పూల వల్ల గుట్టబోకురా నాన్న.
నువ్వు నల్ల కొట్టబోకురా నాయన.
ఏల్ జడిచి తనరా రమో రమ. ఏల్ ఎరిగేసి పదవితర రమో రమో. ఏనిగేసి పదవి పెట్టి ఏడు ఏళ్ళను ఊసి తొక్కుతాండు కాన్న.
ముట్టి పిల్లం పెట్టినావు కానీ.
ఎగతివే నీకు అన్న ఎక్కడి అన్నా అని ఉరికచ్చి ఎద మీద కాలు పెట్టి తొక్కుతే అన్న కాలు కింద గాబిడ్డ పిట్ట పిల్లోలే అనిగిందే నావా. తల్లి పానం తల్లడిల్లింది. ఓ బిడ్డో, ఒక్కనాడు నిన్ను దెబ్బ కొట్టలేదు, ఒక్కనాడు తిట్టు మాట అనలే. తల్లి పానం అలడి గిరిగిరి ఉరికచ్చి ఒరి కొడుకు, నా బిడ్డ మీది కాలు తీరా, నీకు ఏం పెడితే అట్లా వచ్చింది, నా బిడ్డకు నువ్వు ఏం పోతే అట్లా వచ్చిందిరా. ఓనాడు కాకుండా ఓనాడు ఓ సీరన్నోనివా రైకన్నోనివా పచ్చటాకుల తెల్లని మెతుకులెరికేనా, నా బిడ్డకి ఏం పెడితే నీకు అట్లా బడికే లంజే లంజే అని చేసుకున్న పెళ్ళాన్ని తిట్టినట్టు తిట్టబడితివి. ఓ బిడ్డ.